మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకోని ఈ మాటలు తీసుకొని మీ ఎత్తుకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉంచి ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యంను దయచేసి మళ్ళా ఏకుని ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం మనకి మన కుటుంబానికి ఇచ్చినందుకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములు పరలోకమందున్న దేవునికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుని మాటలు ఈ దినం ఏ మాటల చేతైతే దేవుడు మనల్ని బలపరచాలనుకుంటున్నాడు, వెలిగించాలనుకుంటున్నాడు, ఒక మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, పట్టణము యొక్క క్షేమము కొరకు దాని కొరకు యెహోవాకు ప్రార్థన చేయుడని రాయబడింది. దేవుని పిల్లరా, పట్టణం యొక్క క్షేమము కొరకు దాని కొరకు యెహోవా సన్నిధానంలో మనం ప్రార్థన చేయాలంటే దేవుని పిల్ల, మనము మన దేశం అంటే భారతదేశంలో మనము నివసిస్తున్నాం, బ్రతుకుతున్నాం. మన దేశంను గురించి మనం తక్కువ చేయకుండా, మన దేశంను గురించి మనం అసహ్యంగా మాట్లాడకుండా దేవుని పిల్లరా, మన దేశము ఏమంటే పేదరికంలోకి వెళ్ళిపోతున్నా, మన దేశంలో ఏమన్నా గొడవలు జరుగుతున్నా, మన దేశం ఏదన్నా చీకటి శక్తులు లాంటి వాళ్ళు ప్రవేశించి దేశంలో ఇబ్బందులు కలుగు చేస్తున్నా, మన పట్టణము కొరకు మనం ఇక్కడ నివసిస్తున్నాము కనుక దాని నిమిత్తము దివారాత్రులు యెహోవా సన్నిధానంలో ప్రార్థన చేసి చెయ్యాలా మీరని దేవుడి మాటల ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు దేవుని పిల్ల. అంటే మన దేశము అన్నిటిలో సమృద్ధి గలదై, చక్కటిది గలదై, నీతి న్యాయము జరిగించేదిగా, వెలుగు మార్గంలో నడిచేదిగా, చీకటి సంబంధమైన దురాత్మ శక్తులను దేవుడు బంధించి మన దేశము ఆరోగ్యకరంగా ఆనందకరంగా ఉండే విధంగా మీరు యెహోవా సన్నిధానములో ఈ పట్టణము కొరకు మీరు ప్రార్థన చేయమని ఈరోజు వాగ్దానపూర్వకంగా దేవుడి మాటలు మనకు తెలియచేస్తున్నాడు కనుక మన దేశం గురించి దేవుని పిల్లరా మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, మా భారతదేశాన్ని కృపతో జ్ఞాపకం చేసుకోనైనా. అయ్యా, చీకటి శక్తులు మా దేశాన్ని నా తండ్రి నైనా చుట్టుముట్టిన తండ్రి, ఆ చీకటి శక్తుల వలన ఎంతోమంది పేదవారు నైనా పరిస్థితులు బాగాలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము నైనా. చీకటి శక్తులన్నిటినీ యేసునామములో మీరు లయపరచండి నైనా, బంధించండి నా తండ్రి నైనా. మా దేశంలో నైనా తాగుడు నశించిపోవాలనైనా, వ్యభిచారాలు నశించిపోవాలి, లంచగొండలు తనము నశించిపోవాలనైనా, చీకటి ఇదిగో నా తండ్రి నైనా, ఇదిగో పెట్రోల్ దగ్గర రేట్లు తగ్గిపోవాలి నైనా, గ్యాస్ రేట్లు తగ్గిపోవాలి తండ్రి. నీతి న్యాయము కలిగినైనా చక్కటి పరిపాలన చేస్తూ ఒక వెలుగుకరమైన నా తండ్రి ఒక జ్యోతిగా మా దేశాన్ని మీరు వెలిగించమని అడుగుతున్నాయినా. మా దేశంలో ఉన్న మేమందరం కూడా ఐక్యత కలిగి కుల భేదాలు లేకుండా నా తండ్రి బ్రతుకున్నట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.